ఈ రోజు దేశంలో, రాష్ట్రంలో ఒక సంచలనాత్మకం kula ganana. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు దాటింది, అయినా కూడా బీసీలు సామాజికంగా కావచ్చు, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడి ఉన్నారు. దశాబ్దాలుగా ఈరోజు రాష్ట్రంలో, దేశంలో బీసీ కులాలు కావచ్చు, ఎంబీసీ కులాలు కావచ్చు, సంచార జాతులు మరియు అర్ధ సంచార జాతులు చాలా దీన పరిస్థితిలో దారిద్ర రేఖకు దిగువన ఉండడం చాలా బాధాకరం అని తెలియజేస్తున్నాను. సామాజిక అసమానతను రూపుమాపడానికి, సాంఘిక వివక్ష రూపుమాపడానికి కులగణనతోనే సాధ్యమని రాహుల్ గాంధీ గారు భావించారు. కాబట్టి ఈరోజు జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు కల్పించడం రాహుల్ గాంధీ కన్న కలలు. అవి నేడు ఆచరణలో భాగంగా తెలంగాణలో kula ganana. ఈ రోజు తెలంగాణ రాష్ట్రం జరుగుతున్నది ఈ kula ganana దేశానికే ఆదర్శం. తెలంగాణలో kula ganana ఓ చారిత్రక నిర్ణయం, తెలంగాణలో kula ganana ఓ చారిత్రక ఘట్టం. తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా బీసీ రిజర్వేషన్లపై చర్చ రావడానికి ప్రధాన కారణం రాహుల్ గాంధీ. ఈరోజు రాహుల్ గాంధీ kula ganana అంశాన్ని దేశవ్యాప్తంగా బ్రాండ్ అంబాసిడర్ గా మారడం మనందరికీ తెలిసింది.